ఈ మైక్ రెండు ఓకే, ఆఫ్ చేశాను. ఓకేనా నాన్న? కుర్రోళ్ళు కొంచెం సైడ్కి రండి నాన్న, మీరందరూ సైడ్కి రండి. ఉంటుంది బాస్, నువ్వు చూసుకోవచ్చు. ఏమ్మా అందరికీ నమస్కారం. ఈరోజు ఇటు పక్కన టిడ్కో ఇల్లు నివసిస్తున్న మిమ్మల్ని, అదేవిధంగా అటు పక్కన రాజు గృహకల్పన దగ్గర ఉన్న వాళ్ళందరూ ఈరోజు ఇక్కడికి వస్తాం జరిగింది. అమ్మా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఆ ఇల్లులు చూడండి, ఈ ఇల్లు చూడండి. నేను ఇంకేం చెప్పదలుచుకోలే, ఆ ఇల్లు చూడదాం. రేపో మాపో కూలిపోయేటట్టున్నాయి. అదే బాబు గారు కట్టిన ఇల్లు ఎంత అద్భుతమైన ఇల్లు. బ్రదర్ ఏం బా మైక్ మీరు సరిగ్గా చూసుకోకపోతే ఎట్లా? రెండు మైకులు డిస్టర్బెన్స్ వస్తాయి. ఇల్లు చూస్తున్నాం, ఈ చూస్తున్నాం. 2014లో బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాడు అమరావతి రాజధాని ఇక్కడ తీసుకురావాలి, దానికి సింగపూర్ ప్రభుత్వం సహకారం కావాలని సింగపూర్కి బాబు గారు వెళ్ళారు. సింగపూర్కి బాబు గారు వెళ్ళినప్పుడు సింగపూర్లో నివసిస్తున్న నిరుపేద ఇల్లు చూస్తాం జరిగింది తల్లి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్కన ఆనాటి మున్సిపల్ శాఖ మార్చులు నారాయణ గారు ఆనాడు పేదల ఇల్లు చూశారు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఒక మాట అన్నారు తల్లి, నారాయణ గారు చూడండి ఇక్కడ ఎంత అద్భుతమైన ఇల్లు కట్టామో, దాని ధీటుగా మన రాష్ట్రంలో ఎందుకో పేదవాళ్ళకి మన ఇల్లు కట్టలేము. ఇంకా నారాయణ గారి గురించి తెలుసు కదా, ఒక్కసారి పని మొదలు పెడితే ఆయన ఆపడు తల్లి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీకి వెళ్ళి అసలు ఇల్లు ఎట్లా కట్టాలని రీసెర్చ్ చేశారు. చివరికి మంచి టెక్నాలజీలు ఏముందో తీసుకొచ్చారు తల్లి. అమ్మా మన ఇల్లు ఇటుక వాడలేదు తల్లి, డైరెక్ట్ గా సిమెంటే పోసేశారు. ఏకంగా సచివాలయంలో వాడిన టైళ్ళు మన ఇంట్లో వాడారు తల్లి. వంటగదిలో గ్రనైట్ టాప్ వేశారు, స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇచ్చారు తల్లి. మెయిన్ తలుపు చెక్క తలుపులు, పక్కనున్న తలుపులు యూపీవీసీ కిటికీలు. అంటే హైదరాబాద్లో ఏకంగా ఒక టౌన్షిప్ లో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తారో దానికి ధీటుగా ఇక్కడ చేయాలని లక్ష్యంతో పనులు మొదలుపెట్టాం. కానీ ఆనాడు ఆలస్యం జరిగింది. చూడాలి, మెరుగైన టెక్నాలజీ తీసుకురావాలని ఆలస్యం జరిగింది. పనులన్నీ పూర్తి చేశాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, పనులన్నీ ఆపేశారు. ఇంకా ఎన్నికల దగ్గరకు వస్తున్నానగా రంగులు వేశారు, ఈరోజు తాళాలు ఇచ్చారు. కానీ మౌలిక సదుపాయాలు ఎక్కడ లేవు. ఆనాడు ఏం చెప్పాను తల్లి, పార్క్ కడతానం. ఆనాడు అంగన్వాడీ కేంద్రం తీసుకొస్తా ఉన్నాం. ఆనాడు చిరు వ్యాపారస్తులు అందరు ఉన్నారు, వాళ్ళందరికీ మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, ఒకే ఏరియాలో నీట్ గా పెట్టుకునేదానికి అవకాశం కల్పిస్తామని చెప్పాం. అమ్మా ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ప్రభుత్వం అనేది శాశ్వతం. ముఖ్యమంత్రి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు జగన్.
అవుతారు. కానీ ఇచ్చిన మాట, ప్రభుత్వం ఇచ్చిన మాట శాశ్వతం. కానీ ఈ ప్రభుత్వాన్ని గాలికి వదిలేసింది, మిమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది. అందుకే తల్లి 2 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, మిగిలిన పనులను యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి మౌలిక సదుపాయాలన్నీ అందిస్తాం. అమ్మా, డ్రైన్ సరిగా లేదు, నీరు సరిగా లేదు. ఈరోజు ఆ నీరు వాడితే భయం వస్తుంది, స్నానం చేయాలంటే భయం వస్తుంది, ఎక్కడ ఎలర్జీ వచ్చేస్తుందని. మళ్ళీ ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలు ఏం చేసినట్టు తల్లి? డ్రైన్ కూడా వేయలేదు, నీరు అందించలేదు, చెత్త తీసే పరిస్థితి కూడా సరిగా లేదు. మనం చూస్తున్న ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కంపడే పరిస్థితి. అమ్మా, 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు మన కోసం కష్టపడ్డారు. 120 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు తల్లి. అన్న క్యాంటీన్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రన్న బీమా తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. విదేశీ విద్య, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, అట్లా చెప్పుకుంటూ పోతే 120 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. అమ్మ, ఆనాడు ప్రమాదంలో ఎవరైనా చనిపోతే మా బీమా మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చి 5,000 రూపాయలు మట్టి ఖర్చులకు ఇచ్చారు. నెల మారే లోపల ఏకంగా 4,95,000 రూపాయలు మళ్ళీ వాళ్ళ అకౌంట్లో జమ చేశారు. ఇట్లా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు చేశారు. కానీ 2019లో ఏం జరిగింది తల్లి? ఒక్క అవకాశం మాయ మాటలో అందరూ పడిపోయాం. ఈ రోజు అందరు మోసపోయాం. అమ్మ, ముఖ్యమంత్రి గారు పదే పదే అంటున్నారు, నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని. కరెక్ట్ తల్లి, బటన్ నొక్కినాడు. కానీ ఆయనకి 2 బటన్లు ఉన్నాయి తల్లి, ఒక బటన్ కాదు 2 బటన్లు. బల్ల పైన ఒక బటన్ తల్లి, పొలుగు బటన్, అది నొక్కాడు, 10 రూపాయలు పడుతుంది. బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి, ఎర్ర బటన్, అది నొక్కుతాడు తల్లి, 100 రూపాయలు విషయం పోతుంది తల్లి. ఎట్లా పోతుందో చెప్పాలి కదా, మళ్ళీ నన్ను అడుగుతారు ఎట్లా అని. ఏమా కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ 3 సార్లు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను, చెత్త పన్ను, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర, ఇంకా క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాధుడు. ఆయన నొక్కిన ఒక్క బటన్ గురించి చెప్తాడు, రెండో బటన్ గురించి చెప్పాడు. ఇంకా కటింగ్ కూడా తల్లి, కటింగ్లు కూడా చేశాడు. పక్కనే ఉన్న అన్న క్యాంటీన్ ఏమైంది తల్లి? గోవిందా గోవిందా. విదేశీ విద్య ఏమైంది? గోవిందా గోవిందా. చంద్రన్న బీమా ఏమైంది తల్లి? ఏమైంది? గోవిందా గోవిందా. పెళ్లి కానుక ఏమైంది తల్లి? గోవిందా గోవిందా. ఇట్లా దాదాపు 100 సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు కట్ చేశారు తల్లి. 100 సంక్షేమ కార్యక్రమాలు.
పండగలకి ఇచ్చే కానుక, పెళ్లికి ఇచ్చే కానుక, ఇట్లా అన్ని కట్ చేశారు తల్లి. అమ్మ, 2019 ఎన్నికల్లో 21 రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందల నుంచున్నా. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థంలో ఎన్నికలు అయిపోయినాయి. 5,350 ఓట్లతో ఓడిపోయా తల్లి. కానీ ఓడిపోయిన మొదటి రోజు బాధ కలిగింది, రెండో రోజు నుంచి నాలో కసి పెరిగింది, బాధ్యత పెరిగింది. నేను ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరికి 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను తల్లి. అమ్మ, నిరుపేద కుటుంబాలకి తోపుడు బండ్లు కంటే తోపుడు బండ్లు ఇచ్చినాం. మన కాలనీకి ప్రభుత్వం నీళ్లు పంపించబోతే వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిచ్చాం. మన కాలనీలో కూర్చోవాలంటే సిమెంట్ బళ్ళు వేసాం తల్లి. మన కాలనీలో పెళ్లి జరిగితే పెళ్లి కానుక బట్టలు పెట్టాం. అంతెందుకు తల్లి, మన కాలనీ ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా లేదు, మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ అందించింది తల్లి. ఇంకా మన పిల్లలు ఆడుతారంటే ఏకంగా మంగళగిరి ప్రీమియర్ లీగ్ క్రికెట్ మ్యాచ్లు కూడా మనమే ఏర్పాటు చేసుకున్నాం. వాలీబాల్ మ్యాచ్లు పెట్టాం. మహిళలు కుట్టు మెషిన్ పైన ట్రైనింగ్ తీసుకోవాలంటే స్త్రీ శక్తి పేరుతో ట్రైనింగ్ అందజేసి ఉచితంగా కుట్టు మెషిన్లు కూడా అందజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అమ్మ, ఇప్పుడు మిమ్మల్ని అందరు గుండె పైన చేపెట్టుకుని ఆలోచించమంటున్నా. గత 25 సంవత్సరాలుగా రెండు కుటుంబాలకి మీరు అవకాశం ఇచ్చారు. ఒకటి మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి 15 సంవత్సరాలు శాసనసభ్యులుగా వాళ్ళు చేశారు తల్లి. ఇంకోటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశారు తల్లి. నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో 10% అన్న వాళ్ళు చేశారా అని గుండు పైన చేయబెట్టుకుని ఆలోచించమని సభాముఖంగా నేను కోరుతున్నా తల్లి. అమ్మా, డ్రైన్ సమస్య అట్టనే ఉంది, నీటి సమస్య అట్టనే ఉంది. ఇంకా పట్టణం లోపల రోడ్లు ఎంత దారుణంగానో మనకు తెలుసు. నీట్గా అన్ని రోడ్లతో వేశారు, ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయాల. అమ్మా, మీరు లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నారు. ఈ రోజు వాళ్ళు చదువుకుని బయటకు వచ్చగల ఎక్కడ ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి మనందరం చూస్తున్నాం. 3,132 కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకున్నా. దాని తర్వాత జనసేన అధ్యక్షులు పవన్ అన్న, చంద్రబాబు గారితో నేను చర్చించి ఏకంగా బాబు సూపర్ 6 హామీలు తీసుకొచ్చాను తల్లి. ఆ క్యాలెండర్ మీ గడపకు వచ్చిందా? వచ్చిన అందరి చేతులు పైకి ఎత్తండి ఒకసారి. ఓకే అధ్యక్ష, పాస్ అయ్యాం మనం ఈరోజు. ఆయన గారు అధ్యక్ష.
అమ్మా, దాంట్లో 6 హామీలు ఇచ్చాం. మొదటి హామీ, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. రెండో హామీ, 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. అమ్మా, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ 1,200 రూపాయలు అయింది తల్లి. ఇప్పుడు పొయ్యి కాదు కదా, గ్యాస్ బండ పట్టుకుంటేనే భయం వేస్తుంది, ఎక్కడ కాలిపోతాయా చేతులని. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం అందజేయబోతుంది. ఇంకా నాలుగో హామీ, రైతులకి ప్రతి రైతుకి ప్రతి ఏడా ఆర్థిక సాయం భాగంగా 20,000 రూపాయలు అందిస్తాం. ఐదో హామీ, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు వేస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంతమ్మా? డాక్టర్ సంఘాలు ఉన్నారు చెప్పచ్చు కదా తల్లి. ముగ్గురుంటే ఎంత? 45,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి, మర్చిపోయినా. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అందించబోతుంది. Any doubt? Doubt ఎందుకు బ్రదర్? ఇంటికి కేవలం పెన్షన్ కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ ద్వారా అందించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మ, వాలంటీర్, వార్డు సచివాలయాన్ని, కౌన్సిలర్ని, మున్సిపల్ చైర్పర్సన్ అందరిని అనుసంధానం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మెరుగైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తూ, ఇది రచ్చబండ. ఇప్పుడు చాలా ఎక్కువ నేను మాట్లాడేశా. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుందానికి వచ్చేదాన్ని. గతంలో నేను మన ప్రాంతం నడిచినప్పుడు నాకు మీరు చెప్పిన సమస్యలు, అందుకే దానిపైన స్పష్టమైన హామీలు నేను ఇస్తున్నాను. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడాలనుకుంటే ఒక్క నిమిషం తాతయ్య, ఇంకా పూర్తవలేదు.
సమస్య తర్వాత చెప్తాను, ముందు నేను అనుకున్నది చెప్తాను.
చెప్పమ్మా.
మీ తాతగారు ఇక్కడ మహానాడు పెట్టక ముందు దీనికి పేరు లేదు అసలు.